అందరికీ నమస్కారం. మన జి మూలపాలెం నుండి చలో విజయవాడ ఈరోజు హైందవ శంఖారావానికి మేమందరూ కూడా బస్సు యాత్ర చేపట్టాం. కావున జి మూలపాలెం గ్రామస్తులు, భక్తులు, శ్రీరామ భక్తులు అందరూ కలిసి చలో విజయవాడ వెళుతూ ఎందుకు వెళ్తున్నామంటే, మన భారతదేశంలో ఉన్న ఆలయాలన్నీ కూడా ఒక రక్షణ గోడలా హైందవ చేతిలో ఉండాలని, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్న కొన్ని అదే కుట్ర పన్ని హిందూ దేవాలయాల్లో ఉన్న కొన్ని విగ్రహాలను తగలబెట్టేస్తున్నారు. దాన్ని ఎవరు కూడా స్పందించట్లేదు. ప్రభుత్వాలు మా హైందవ శంఖారావాన్ని ఉద్దేశించుకుని స్వామీజీలందరూ కూడా చలో విజయవాడ వస్తున్నారు. దానికోసం మా వంతు, మా జి మూలపాలెం గ్రామం తరపున మా వంతుగా మేము హైందవ శంఖారావానికి పూనుకుని ఈ యొక్క ఆలయాలకి రక్షణ కవచంగా మేము కూడా ఉండాలని ఒక ఉద్దేశంతో వెళ్తున్నాం. అందుకోసం అందరూ జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ,
హరే కృష్ణ హరే
కృష్ణ కృష్ణ హరే హరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఒక పిలుపు ఇచ్చిన వెంటనే, వచ్చిన వెంటనే అక్కడ వందల సంఖ్యలో, వేల సంఖ్యలో కానీ మనం చేరగలిగితే 5 నిమిషాల్లో, 10 నిమిషాల్లో మనకు అక్కడే పరిష్కారం లభిస్తుంది. మనం ఏ పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం లేదు, ఏ రాజకీయ వ్యవస్థ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఏ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. కాబట్టి దయవుంచి ప్రతి ఒక్కరికి ఈ వేదిక నుంచి హిందూ సమాజాన్ని కోరుకుంటుంది ఏమిటంటే, హిందూ యొక్క రక్షణ హిందూయే రక్షించుకోవాలి తప్ప మనం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మన దేవీ దేవతలందరూ కూడా ఆయుధదారులై ఉన్నారు. ఆయుధదారులైన దేవీ దేవతల యొక్క అంశంగా మనందరం కూడా ఇక్కడ ఉన్నాం. ఆ అంశం మనం ఒంటి మీదకి తెచ్చుకుంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మనం ఏదన్నా జరుగుతున్న దాడులన్నిటికీ కూడాను అసహనానికి అంతటి కూడా పరిష్కారం అది ఒక్కటే. కాబట్టి దయవుంచి మనం అందరం కూడా ఆ పద్ధతిలో ముందుకు సాగితే రాబోయే రోజుల్లో దేవాలయ వ్యవస్థే కాదు, హిందూ జీవన వ్యవస్థ మొత్తం కూడాను ప్రపంచానికి శాంతినిచ్చే స్థితిలో ముందుకు సాగుతుంది. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
కలిస్తే నిలుస్తాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి వర్ణాలకి, వర్గాలకి, కులాలకి, భాషలకి, ప్రాంతాలకి అతీతంగా అందరము ఏకమవుదాము. హిందూ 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 హిందూ.
వేదిక మీద ఉన్న ఇద్దరు పెద్దలు పరిచయం చేస్తాను. మాన్య శ్రీ నాగరాజన్ జీ, కేంద్రీయ కార్యదర్శి, వారు చెన్నై కేంద్రంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క కార్యక్రమం చూస్తూ ఉంటారు. మాన్య శ్రీ